హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు ఒక మంచి తోరణం పట్టు అయితే మా ముందుకు వచ్చేసాను. కుట్టడం ఎలాగో చూపిస్తాను, చూసేసేయండి. ఇలా స్లిప్ నాట్ వేసుకున్న తర్వాత ఒక చైన్ వస్తుంది కదా, చైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే కుట్టడం చూపిస్తున్నాను కాబట్టి ఒక సిక్స్టీ సెవెంటీ చైన్స్ తీసుకున్నాను. మనకి తోరణం పట్టి కాబట్టి మన తోరణం లెంత్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇలా సెవెంటీ వరకు సిక్స్టీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు డబుల్ క్రోషెట్ వెనక్కి రెండు వెనక్కి వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా చక్కగా ఇంకో లైన్ కుట్టుకుంటూ వెళ్ళాలి. చాలా చాలా ఈజీ అండి. ఇది చాలా సింపుల్ అయిన తోరణం పట్టి. కలర్స్ మన చాయిస్ అన్నమాట. చూసారా నేను ఎలా కుడుతున్నాను. నేను కుట్టే విధంగా కుడితే మాత్రం చాలా అందంగా వస్తుంది. స్కిప్ చేయకుండా నేను ఎలా కుడుతున్నానో చూడండి. మనం ఖాళీగా ఉన్న టైంలో ఈజీగా సింపుల్గా కుట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చూసారా, సేమ్ కింద ఎలా కుట్టుకున్నామో పైన కూడా వాటిపైన అలానే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎలా తెలుస్తుంది అని అనుకోవచ్చు. మనం కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఐడియా వచ్చేస్తుంది. చూసారా, మొత్తం కుట్టేసాను నేను. ఎండింగు ఫినిషింగు మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూసారు అంటే అన్నీ తెలుస్తాయి అన్నమాట. నేను ఇక్కడ ఒక పిన్నీస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇది రిమూవ్ చేసి ఇంకో విధంగా కూడా కుట్టడం చూపించవచ్చు అన్నమాట. అందుకు అది ఊడిపోకుండా అలా పెట్టుకున్నాను, మీకు అవసరం లేదు. మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. మూడు త్రీ నాట్స్ వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఈ త్రీ వదులుకొని ఆ మధ్యలో కుట్టుకుంటూ త్రీ డబుల్ క్రోషా వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, త్రీ డబుల్ క్రోషాస్ మధ్యలో నుంచి కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను చూపించిన విధంగా చూసుకుంటూ కుట్టుకుంటూ వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే చాలా ఈజీగా అయిపోతుంది. తోరణం పట్టి అనేది చాలా సింపుల్గా కూడా ఉంటుంది. కలర్లు మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఎంత అందంగా ఉండేది తెలుస్తుంది అన్నమాట. సేమ్ అండి, ఇక మొత్తం ఇలానే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత అందంగా ఉందో. ఇది మొత్తం కుట్టి చూపిస్తాను. అయితే అంచుల దగ్గర ఎలా టర్న్ చేసుకోవాలో చూపిద్దామని అనుకున్నాను. నేను ఎలా టర్న్ చేసుకుంటున్నానో చూడండి. టర్నింగ్ అనేది మనకి వీలుని బట్టి, మన ఇష్టాన్ని బట్టి ఎలా అయినా టర్న్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ ఉలన్ అనేది సాగిపోకుండా చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూసారు అంటే చాలా ఈజీగా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉలన్ వర్క్ కుట్టడం వచ్చిన వాళ్ళకి ఇది ఈజీగానే ఉంటుంది. అసలు కుట్టడమే రాని వాళ్ళకి ఇలా సింపుల్ సింపుల్గా ఉండే వర్క్లు కుడుతూ ఉంటే ఈజీగా నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. చూసారా, వర్క్ వచ్చేసి ఇది అండి. ఇక్కడ ఇంకో టర్న్ చేసేది ఆల్రెడీ ఇందాక ఒకటి చూపించాను కదా, ఇది ఇంకో టైప్. రెండు విధాలుగా ఇలా కుట్టడం చూపించాను ఇందాక, ఇలా కూడా కుట్టుకోవచ్చు. ఇంతేనండి, వర్క్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనం ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి సింపుల్ వర్కులు చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఏంటి వర్క్ అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. టేక్ కేర్ అండి. Bye bye. ఇదండి వర్క్ వచ్చేసి బాగుంది కదా. బెల్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే చిన్న చిన్న వీడియోలు మీ దాకా వస్తాయన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆడుతూ పాడుతూ కుట్టేసిన వర్క్ అన్నమాట ఇది. మన చేతులతో కుట్టిన సాటిస్ఫాక్షన్ అదొక ఆనందం. మంచి డిజైన్గా ఉంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Take care. Bye bye.